హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. ఏంటండి ప్యాన్ మీద ఇలా చూసేసి ఓ ఏముందిలే fish fry కదా అనుకుంటున్నారా? అక్కడే మీరు పప్పులో కాలేశారండి. ఇది fish fry కాదు. ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకే అండి, చూసారు కదా ఇది ఏంటనేది. నేను ఇప్పుడు రెసిపీ పేరు చెప్తున్నాను, veg fish fry. ఇదేంటి fish fry అంటుంది మళ్ళీ వెజ్ అనుకుంటుంది అనుకుంటున్నారా? అయితే తప్పకుండా వీడియో చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. veg fish fry కోసం నేను రా బనానా అండి, అంటే పచ్చి అరటికాయ తీసుకున్నాను. ఇలా పచ్చి అరటికాయ అని తీసుకొని ఒకసారి వాష్ చేసి అటు సైడ్ ఇటు సైడ్ ముచ్చుకలు ఉంటాయి కదా, వాటిని కట్ చేశానండి. వాటిని కట్ చేసిన తర్వాత పైన పీలర్ తోటి ఆ గ్రీన్ ఉంటుంది కదా, ఆ బనానా పీల్ మొత్తం ఇలా పీలర్ తోటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసుకుంటే పైన కొంచెం జిగురు జిగురు ఉంటుందండి, అదంతా పోతుంది. కడుక్కున్న తర్వాత వీటిని ఒక నాలుగు భాగాలుగా చేసుకోవాలండి, సన్నగా ఒక నాలుగు కానీ మూడు కానీ అవుతాయి. చూసి నాలుగు కానీ మూడు కానీ భాగాలు ఇలా పొడవుగా చేసుకోవాలి. ఇలా పొడుగ్గా సన్నగా చేసుకున్న తర్వాత వీటిని ఇలా విడివిడిగా చేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేయండి. కొద్దిగా షేప్ ఖరాబ్ అయినా మనకి fish షేప్ చేయడానికి కష్టమవుతుంది కాబట్టి చూసి కట్ చేసుకోండి. ఇలా నాలుగు భాగాలు చేసిన తర్వాత వీటికి fish షేప్ ఇవ్వాలి కదా, దానికోసం నేను ఒక సైడు ఇలా ఒక సైడు కోనుగా కట్ చేస్తున్నానండి, క్రాస్గా, అటు క్రాస్గా ఇటు క్రాస్గా రెండు సైడ్లు ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండో వైపు కొంచెం రౌండ్ షేప్ లెక్క తీయాలండి. ఒక రౌండ్ షేప్ లెక్క తీసి అటు సైడ్ ఇటు సైడు కొంచెం ఇలా వేస్టేజ్ పోతుంది, అయినా పర్వాలేదు, మనకి fish షేప్ రావాలంటే అలా కట్ చేయాలి. తర్వాత మనకి ఫిష్కి మధ్యలో హోల్ లాగా వస్తుంది కదండి, ఇప్పుడు దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను నేను. మధ్యలో కొంచెం ఘాట్ లెక్క పెట్టుకొని రౌండ్ షేప్ కానీ కొంచెం క్రాస్ షేప్లో కానీ ఇలా కొంచెం కొంచెం భాగం తీసేస్తే మనకి మధ్యలో ఫిష్కి వచ్చినట్టు హోల్ వస్తుంది. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కట్ చేసుకోండి. సేమ్ మనకి fish ఎలాగైతే ఉంటుందో ఆ షేప్ వస్తుంది. చూసారు కదా షేప్ ఎలా ఉందో. అలాగే మిగతా మూడింటిని కూడా మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా సేమ్ fish ఆకారంలో ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని దానిలో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు ఈ రెండింటిని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా fish షేప్ ఇచ్చిన ఈ బనానా ముక్కల్ని వీటిలో వేసుకొని ఒకసారి రఫ్ చేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఎందుకంటే లోపల కూడా కొంచెం జిగురు అనేది ఉంటుంది కదా మనకి, అది కూడా పోవడానికండి. అలా వాటిని పక్కన పెట్టేసి వదిలేద్దాం. మనం మ్యారినేట్ కోసం మనం దీంట్లో కొంచెం పెరుగు, ఒక రెండు స్పూన్లు పెరుగు వేసానండి. అలాగే కొంచెం సాల్టు, కొద్దిగా కారము, స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చండి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ కొంచెం fish మసాలా ఉంటే వేసుకోండి, మనకి కొంచెం ఫ్లేవర్ అలా అదే అది వస్తుందని fish మసాలా వేసాను. కొద్దిగా ధనియా పౌడరు, అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నిటిని పెరుగులో బాగా మిక్స్ చేశానండి. బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి కొద్దిగా ఒక అర అరచెక్క నిమ్మరసం పిండుకోండి. నిమ్మకాయ పిండడం వల్ల మనకి కొంచెం పులుపు తగిలి బాగుంటుంది. తింటుంటే మనకి చాలా క్రిస్పీగా ఆ పులుపు, ఈ మసాలా ఇవన్నీ సేమ్ మనకి fish కి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కలిపిన తర్వాత మనం ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్న ఈ బనానా ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా పట్టించుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన వదిలేద్దామండి. అప్పుడు ఈ మసాలా అంతా వాటికి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఈలోపు మనం ప్యాన్ని హీట్ చేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ బనానా పీసుల్ని ఈ ఆయిల్లో వేసి ఒక సైడ్ కాల్చుకోవాలండి. ఒక సైడ్ కాల్చుకునేటప్పుడు కొంచెం నూనె ఏమన్నా అవసరం పడితే వేసుకోండి. ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్లు బాగా మనం fish ని ఎలాగైతే కాలుస్తామో సేమ్ అదే ప్రాసెస్లో కాల్చుకోవాలండి. చూసారు కదా, స్ట్రక్చర్ ఆల్మోస్ట్ మనకి fish లాగానే వచ్చేసింది. చెప్పాను కదా fish కి ఏమాత్రం తీసిపోదు, టేస్ట్ కూడా అంత బాగా వచ్చిందండి. చూసారు కదా, మొత్తాన్ని ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఈ నాలుగిటిని నేను ఇలా కాల్చుకున్నానండి రెండు వైపులా. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో veg fish fry ready అయిపోయింది కదా. తింటే సేమ్ fish తిన్నట్టే అనిపించిందండి నాకైతే. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీలో ఇదొకటని నాకు అనిపించింది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. దీన్ని డైరెక్ట్గా స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, లేదా రైస్లో మనం నంచుకుంటూ కూడా తినొచ్చండి. చాలా బాగుంది. దానికోసం నేను సాంబార్ చేశాను. సాంబార్లోకి ఇది చాలా చాలా బాగుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ రకంగా చేసుకుంటే తప్పకుండా ఇష్టపడతారండి. కాబట్టి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, చూసారు కదా, ఇలా రైస్లో సాంబార్ వేసుకొని ఈ వెజ్ fish మీద నిమ్మకాయ పిండుకొని అలా ఒక ముక్క తీసుకొని మనం కలుపుకొని ఆనియన్తో మిక్స్ చేసి తింటుంటే ఆహా ఏమి రుచి అన్నట్లు అనిపించిందండి నాకైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, చూసారు కదా. Thanks for watching. Bye bye friends.